Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటింది. సరిగ్గా సంవత్సరం క్రితం ఈ ఆగస్టు నెలలోనే 13,326 గ్రామాలకి ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ స్థాయిలో రికార్డు నెలకొల్పారు. సో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎటువంటి మార్పులు జరిగాయి పంచాయతీ శాఖలో? నమస్తే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటింది. కూటమి ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ శాఖకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు నేతృత్వం వహించారు. సరిగ్గా సంవత్సరం క్రితం ఈ ఆగస్టు నెలలోనే 13,326 గ్రామాలకి ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ స్థాయిలో రికార్డు నెలకొల్పారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సర కాలం దాటింది. పంచాయతీ రాజ్ శాఖలో ఇప్పటి వరకు జరిగిన మార్పులేంటి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ విషయాలన్నీ తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జిల్లా పంచాయతీ శాఖ అధికారి వివి నాగసాయి కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో చాలా హడావుడిగాను ఆడంబరంగాను అద్భుతంగా జరిగిందని చెప్పేసి స్టార్టింగ్ లో 13,000 గ్రామ పంచాయతీలకు ఒకేసారి నిర్వహించి రికార్డు స్థాపించారు. సో ఆ తర్వాత జరుపుకుంటూ పనులు అయితే సైలెంట్ గా జరుగుతున్నాయి, ఎక్కువగా అవి బయటికి ఫోకస్ అయ్యాయో లేదో అనేది ఇప్పటి వరకు ప్రజల్లో అయితే ఒక ఇది లేదు. సో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎటువంటి మార్పులు జరిగాయి పంచాయతీ శాఖలో?
మీరు అన్నట్లు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా చేపట్టిన తర్వాత మొట్టమొదటిగా 13,326 గ్రామ పంచాయతీలో గ్రామ సభలను నిర్వహించడం జరిగింది. ఆ గ్రామ సభల్లో వివిధ ప్రభుత్వం యొక్క అభివృద్ధి పథకాలకు సంబంధించిన పనులకు కూడా శాంక్షన్ చేసి ఆ పనులన్నీ కూడా సుమారుగా కంప్లీట్ కూడా చేస్తూ ఉన్నారు. అభివృద్ధి పనులకు బాగా ఎక్కువ ఇవ్వడం జరిగింది. తర్వాత మన అన్ని క్యాడర్లలో అంటే సిబ్బంది పంచాయతీరాజ్ శాఖలో పైనుంచి కింది వరకు వివిధ క్యాడర్లో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఎన్నో సంవత్సరాలుగా ప్రమోషన్లు సరైన టయానికి రాక ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు అనేది రెగ్యులర్గా ఇచ్చే సిస్టాన్ని డెవలప్ చేయడం జరిగింది.
సార్, ఆయన రాగానే అందరికీ ప్రమోషన్స్ ఇచ్చారు.
చాలామందికి ప్రమోషన్ సుమారుగా 200 నుంచి 300 మంది దాకా ప్రమోషన్లు ఇవ్వడం జరుగుతుంది.
జిల్లాకి ఎంతమంది ఉంటారు సార్? 300 వరకు ఉంటారు.
ఇప్పుడు కూడా ఈ నెలలో కూడా ఆగస్టు లోపల కూడా వివిధ కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు అనేది ఇవ్వాలని టైం లైన్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది.
ఓకే.
ఇవే కాకుండా ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ సారు, అదేవిధంగా మన ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ సారు, అదేవిధంగా మన కమిషనర్ గారు కృష్ణతేజ గారు, వీరి యొక్క ఆధ్వర్యంలో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంటే శానిటేషన్కి ప్రథమ ఇవ్వాలి అనే ఉద్దేశంతో శానిటేషన్ ప్రోగ్రాంలో గతంలో ఎస్డబ్ల్యూపిసి సెంటర్లు అనేవి నిర్వీర్యమై ఉన్నవి. వాటన్నిటిని కూడా ఉపయోగంలోకి తీసుకొని రావడం జరిగింది. ప్రతి జిల్లాల్లో తీసుకురావడమే కాకుండా ప్రతి ఇంటి నుంచి తడి చెత్త, పొడి చెత్త అనేది కలెక్ట్ చేసేటట్టు అనమాట. ప్రతిరోజు క్లాప్ మిత్రాల ద్వారా ఆ తడి చెత్త, పొడి చెత్త అనేది కలెక్ట్ చేసి ఆ ఎస్డబ్ల్యూపి సెంటర్లకు పంపించడం జరిగింది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ గ్రామాల్లో పారిశుద్ధ్యం అనేది బాగుంటుంది అనేది ఒకటి. రెండోది ఆ కలెక్ట్ చేసిన తడి చెత్త, పొడి చెత్త ద్వారా గ్రామ పంచాయతీకి ఆదాయం అనమాట. తడి చెత్త ద్వారా మేము వర్మీ కంపోస్ట్ తయారు చేసి అక్కడ ఉన్నటువంటి లోకల్ రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. పొడి చెత్త ద్వారా వెండర్స్కి ఇచ్చేసి ఆ వచ్చినటువంటి అమౌంట్ని గ్రామ పంచాయతీలో క్రెడిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇది రాష్ట్రం అంతా ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతుంది.
ఇది రాష్ట్రం అంతటా జరుగుతుందండి. రాష్ట్రం అంతటా జరుగుతుంది. దీనికి టాప్ ప్రియారిటీ ఇచ్చారు. ఇది రోజు అన్ని క్యాడర్లో ఉన్నటువంటి సిఈఓలు, డిపిఓలు, MPDOs, deputy MPDOs, panchayat secretaries అందరూ కూడా రోజు మార్నింగ్ 6:30 కల్లా గ్రామాలకు వెళ్ళి ప్రజలతో మమేకమై అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వాళ్ళతో పని చేయించడం కూడా మాకు పైనుంచే ఆర్డర్స్ రావడం జరిగింది.
ఇంకా ప్రతిరోజు ఇదే కార్యాచరణ.
దాని ప్రకారం ఒక మండే గ్రీవెన్స్ డే ఉంటుంది కాబట్టి మండే రోజు తప్పితే మిగతా రోజులంతా కూడా ప్రతి ఒక్క క్యాడర్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో 6:30 నుంచి 7:30 లోపల ఫీల్డ్లో ఉంటాం.
మీరు ఉదయాన్నే 6:30కే వెళ్ళిపోతారు, ఫీల్డ్లో ఉంటారు.
అది దీన్ని ఒక మానిటరింగ్ చేయమని, ఎందుకంటే దానికి ప్రజల ఆరోగ్యంగా ఉండాలంటే శానిటేషన్ బాగుండాలనేది. దీంట్లో పాటు మనకు ఆ డ్రింకింగ్ వాటర్ అనేది ప్రజలకు మంచినీటి సౌకర్యాలు సరిగ్గా జరుగుతున్నాయి లేవని గమనించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి OHSR ట్యాంక్స్లో డైలీ క్లోరినేషన్ చేయాలన్నమాట. డైలీ క్లోరినేషన్ చేస్తాము. 15 డేస్కి ఒకసారి ఆ ట్యాంక్ క్లీన్ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా PR1 యాప్లో డైలీ మేము ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వాటిని జిల్లా లెవెల్లో మానిటరింగ్ చేస్తున్నాము. అదేవిధంగా స్టేట్ లెవెల్లో కూడా మానిటరింగ్ చేస్తూ వీళ్ళు చేస్తున్నారా లేదా అనేది గమనిస్తూ ఉన్నారు. ఈ విధంగా శానిటేషన్ అనేది కూడా ఒకటి జరుగుతుంది. దీనివలన ఏమవుతుందంటే మాకు ఈ సిస్టాన్ని పెట్టడం వలన ట్రాన్స్పరెన్సీ ఉంది, రెస్పాన్సిబిలిటీ కూడా పెరుగుతుంది, జవాబుదారితనం కూడా పెరుగుతూ ఉంది అనమాట.
ఎస్ సార్, ఎవ్రీ 15 days ఖచ్చితంగా క్లీన్ చేస్తారు సార్.
ట్యాంక్ కంపల్సరీ
అంటే దీన్ని ఎలా మానిటర్ చేస్తారు ప్రతిరోజు?
అంటే ఇది PR1 app అని ఒకటి ఉందండి. PR1 యాప్లో వాళ్ళు క్లోరినేషన్ చేసినప్పుడు డైలీ ఆ రోజు న్యూస్ పేపర్తో కలిపి చూపిస్తూ ఫోటో తీయాలన్నమాట. ఎందుకంటే పాత ఫోటోలు పెడతారనే ఉద్దేశంతో చేస్తాం. దాన్ని మనం జిల్లా కేంద్రంలో కమాండ్ కంట్రోల్ టీం ఉంటుంది. ఆ టీము అందరూ చేస్తున్నారు లేదా క్లోరినేషన్ గమనిస్తారు. PR1లో ఎవరైతే చేసినట్టు అక్కడ రాలేదో వాళ్ళతో ఇక్కడ నుంచి ఫోన్ చేయడం, మాట్లాడడం జరుగుతుంది. ఇదే విధంగా స్టేట్ లెవెల్లో కూడా కమాండ్ కంట్రోల్ టీం ఉంది, వాళ్ళు కూడా మానిటరింగ్ చేస్తూ ఉంటారండి.
సార్, ఈ పొడి చెత్తకి సంబంధించి, తడి చెత్తకి సంబంధించి చాలా మంచి కార్యాచరణ జరుగుతుంది. అది ముఖ్యంగా గ్రామాల్లో జనాలందరూ స్టోరేజ్ చేసి పెట్టుకుంటున్నారు, ఎప్పుడు వస్తుంది ఆ వెహికల్ అని చెప్పేసి.
అవునండి, అది మీరు గుర్తు చేశారని స్వచ్ఛరథం అనేది మన స్టేట్ ఆఫీస్ నుంచి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, అదేవిధంగా మన గౌరవ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఒక స్వచ్ఛ రథం అనేది ఒకటి పైలట్ ప్రాజెక్ట్ కింద గుంటూరు రూరల్ మండలంలో స్టార్ట్ చేయడం జరిగిందండి.
స్వచ్ఛ రథం.
దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ స్వచ్ఛరథం అనేది ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాత సామాన్లన్నీ కూడా మనకి ఇచ్చినట్లయితే అక్కడే 20-30 రకాల నిత్యావసర సరుకులు ఉంటాయి. వాళ్ళు ఇచ్చిన వాటికి ఆ అమౌంట్కి తగ్గట్టు వాళ్ళు ఏదైనా తీసుకోవచ్చు దాంట్లో నుంచి. ఆ విధంగా వాళ్ళకి ఇస్తే ప్రజల నుంచి ఫస్ట్ మేము స్పందన వస్తుందేమో అనుకున్నాం, అంత వస్తుందో అనుకోలేదు. కానీ ప్రజల్లో బాగా స్పందన వచ్చింది. ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి ఆ వెహికల్ పంపిస్తూ ఉన్నాము.
సార్ ఇప్పుడు రాష్ట్రం అంతా లేదు కదా, ఇది
ఆ రాష్ట్రం ఇది పైలట్ ప్రాజెక్ట్ గుంటూరులో చేయడం జరిగిందండి, సక్సెస్ అయింది.
గుంటూరులో ప్రస్తుతానికి చేస్తున్నారు, సక్సెస్ అయింది.
రేపు ఆగస్ట్ 15 కూడా చాలా జిల్లాల్లో కూడా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము ఈ యొక్క స్వచ్ఛ రథాన్ని మొదలు పెట్టబోతున్నారు.
ఓకే సార్, ఆగస్ట్ 15 అన్నారు. ఆగస్ట్ 15 కూడా గ్రామ పంచాయతీలో ఒకప్పుడు ఒక 100 రూపాయలు 150 రూపాయలు ఇచ్చేవాళ్ళు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత దాని గురించి సమీక్షించి నిజానికి ఆయన కోప్పడ్డారు అప్పుడు, ఏంటి ఇంత దారుణంగా ఇస్తారా జాతీయ ఉత్సవాలు జరుపుకోవడానికి అని చెప్పేసి. తర్వాత ఆయన గ్రామ పంచాయతీలకి 10,000 ఇలా ఇచ్చడం చాలా.
అవునండి. ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో కార్యక్రమం జరగాలంటే మీరు అన్నట్టు 100, 200లతో ఆ కార్యక్రమం అనేది జరగాలంటే అప్పుడు తక్కువ ఉండేదండి.
సార్ నిజంగా ఇచ్చారా 100 200? ఓకే.
ఇప్పుడు గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా దాన్ని ఎన్హాన్స్ చేయడం జరిగింది. దాని ప్రకారం గ్రామాల్లో ఏంటంటే పద్ధతి ప్రకారం జరుగుతుంది ఇప్పుడు గ్రామ సభ అనేది.
అంటే ఆ బడ్జెట్కి ఒక జెండా కూడా రాదు, అది అట్లా ఉన్న పరిస్థితులు. సో ఇప్పటికైతే ఇంకా భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ మీకు ఇంకా ఇచ్చారు?
అవునండి. ఇంకా ఇప్పుడు మేము స్వర్ణ పంచాయత్ అనేది కూడా ఒక పోర్టల్ను ఇవ్వడం జరిగిందండి.
Yes sir.
ఆ స్వర్ణ పంచాయత్ పోర్టల్లో హౌస్ ట్యాక్స్, నాన్ ట్యాక్స్ అనేవి మనము ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఆ స్వర్ణ పంచాయతీలో ఇప్పుడు మేమంతా జస్ట్ రాష్ట్రం అంతా కూడా ఇప్పుడు మేము కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము మేము ఈ హౌస్ ట్యాక్స్ డిమాండ్ జనరేషన్ చేస్తూ ఉన్నాం. అంటే డిమాండ్ జనరేషన్ ఈ స్వర్ణ పంచాయతీలో మేము చేసేవి డైరెక్ట్గా ఎవరైతే హౌస్ ట్యాక్స్ కట్టాలో వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోతుంది, వాట్సాప్లలో వెళ్ళిపోతుంది అనమాట. మీ డిమాండ్, మీరు ఇంత హౌస్ ట్యాక్స్ కట్టాలి, నాన్ ట్యాక్స్ కట్టాలనేది వాళ్ళు ఎక్కడి నుంచైనా కట్టచ్చు, ఆటోమేటిక్గా వాళ్ళకి రిసిప్ట్ వెళ్ళిపోతుంది. అంటే దీంట్లో ఏమవుతుందంటే గతంలో ఏంటంటే కలెక్ట్ చేసిన అమౌంట్ని సరిగ్గా పంచాయతీల్లో వేయకపోవడము, లేదా వాటిని వాడుకోవడము, కలెక్ట్ చేసిన ఒక 10 రోజుల తర్వాత వేయడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ మిస్యూజ్ అనేది జరుగుతున్నాయి. అలాంటి మిస్యూజ్ జరగకుండా ట్రాన్స్పరెన్సీ ఉండడం కోసము స్వర్ణ పంచాయత్ పోర్టల్లో ఇప్పుడు అందరం కూడా ఈ డిమాండ్ జనరేషన్ ఎంటర్ చేస్తున్నామండి.
సార్, ఒక గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకి ఒక గ్రామ పంచాయతీ శాఖ దగ్గరికి వచ్చి ఏ ఏ విషయాలు అడిగే వాళ్ళకి అర్హతలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి?
గ్రామ పంచాయతీలో అన్ని రకాల సర్వీసెస్ ఉంటాయండి.
అన్ని రకాలు.
గవర్నమెంట్ ఇచ్చే ప్రతి ఒక్క సర్వీస్ని గ్రామ పంచాయతీలో వచ్చి వాళ్ళు అడగడానికి ప్రజలకి హక్కు ఉంది. వాళ్ళు అక్కడ కూడా మనకు రకరకాల సిబ్బంది కూడా అవైలబిలిటీలో ఉంటారు కాబట్టి ఆ సంబంధించిన శాఖకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలనుకుంటే వాళ్ళందరూ వచ్చి అడగడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామ పంచాయతీలో ఎక్కువగా మనల్ని అడిగేది ఏంటంటే ఎక్కడైనా శానిటేషన్ సరిగ్గా లేకపోయినా ప్రజలు అడుగుతారు, ఎక్కడైనా వీధి లైట్ లేకపోయినా ప్రజలు అడుగుతారు, మంచినీళ్ళు సరిగ్గా రాకపోయినా కూడా అడగడం. ఈ ముగ్గురు ప్రథమంగా ఎక్కువగా మనల్ని అడగడం జరుగుతూ ఉంటుంది.
సార్, ఈ గ్రామ పంచాయతీల్లో అవేర్నెస్ క్యాంపులు కొంచెం చేస్తూ ఉంటారు ప్రజలలో. ఇప్పుడు చాలా మంది ఎడ్యుకేషన్ వెనకబడిన వాళ్ళు ఉంటారు. దానికి సంబంధించి ప్రభుత్వం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంది, ఎంతమందికి చదువు చెప్పాలని చెప్పి. సో ఇటువంటి అవేర్నెస్ క్యాంపులు పంచాయతీ శాఖలో ఎటువంటి జరుగుతుంది?
అంటే ఒకటండి, ప్రభుత్వం సంబంధించి ఎటువంటి స్కీములు అయినా కానీ ఎటువంటి ప్రోగ్రామ్స్ అయినా కానీ గ్రామ పంచాయతీల నుంచి మనకు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ అదర్ సిబ్బంది ద్వారా ప్రజలకు అవగాహన కల్పించడం, ఏ ప్రోగ్రామ్ వచ్చినా కూడా దానికి ఒక గ్రామ సభ కండక్ట్ చేసి ప్రజలకు అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడము, ఈ యొక్క సిబ్బంది ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి చెప్పడం, కొన్ని రకాల ప్రోగ్రామ్స్కి పాంప్లెట్స్ కూడా ఉంటాయి, ఆ పాంప్లెట్స్ కూడా ప్రతి ఇంటికి ఇవ్వడము, ఇట్లా ప్రతి ఒక్క ప్రోగ్రామ్ సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల ప్రకారము గ్రామ పంచాయతీ లెవెల్లో పంచాయతీ సెక్రటరీ మెయిన్గా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లెవెల్లో అవన్నీ కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా బాగా అవేర్నెస్ కూడా కల్పించడం జరుగుతుంది.
సార్, మరి ఈ సంవత్సరం గ్రామ సభలు ఏ విధంగా జరిగే అవకాశం ఉంది?
ప్రతి సంవత్సరము గ్రామ సభలు బాగా జరుగుతున్నాయండి.
అద్భుతంగా జరుగుతుంది.
అంటే ఇప్పుడు అప్పుడు అనేది ఒక డేట్ ఫిక్స్ చేసి 13,326 అని పెట్టడం జరిగింది. అలా కాకుండా ఎప్పుడు ఇప్పుడు మనకి ఇచ్చినట్టు స్టాట్యుటరీ గ్రామ సభలు అని ఉంటాయి సంవత్సరానికి 4 అని. అది ఆ డేట్స్లో కంపల్సరీగా గ్రామ సభలు అనేది కండక్ట్ చేయాలి, అన్ని గ్రామ పంచాయతీలో చేయడం జరుగుతుంది. కాకపోతే దానికంటే ఆ డేట్ నుంచి ఒక వారం దాకా ఉంటుంది అనమాట. ఈ వారం లోపల గ్రామ పంచాయతీ సంబంధించి గ్రామ సభలు కండక్ట్ చేస్తూ ఉంటాము. ఇవి ఏంటంటే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు రాష్ట్రం అంతటా ఒకే రోజు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన వాటి కోసము ప్రజలు ఒక గ్రామ సభను కండక్ట్ చేసి అవన్నిటి కూడా తీర్మానాలను అప్రూవల్ చేయించడం జరిగింది.
సరే, ఈ ముఖ్యంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ శాఖలో అవినీతి అడుగడుగునా జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటుంటారు?
అవునండి, అన్నిట్లో కూడా ట్రాన్స్పరెన్సీ ఉందండి. ప్రతి దాంట్లో ట్రాన్స్పరెన్సీ ఉంది కాబట్టి ఎవరైనా అవినీతి చేయాలంటే మాత్రం భయపడుతున్నారు. ఎందుకంటే జవాబుదారీతనం పెరిగిపోయింది, తర్వాత ట్రాన్స్పరెన్సీ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ అవినీతి చేయాలంటే ప్రతి ఒక్కరిలో కూడా భయం అనేది ఉంది. కాబట్టి ఆ అవినీతి అనేది గ్రామ పంచాయతీల్లో బాగా తగ్గిపోయిందండి.
Thank you sir. Thank you.
Thank you.